నమస్తే. ఎందుకు జన్మించితి కలియుగమునా, ఏమీ నేరము చేసితి, అయ్యో వీధి ఏమీ నేరము చేసితి. జై శ్రీరామ్ అండి. మరి ఈ కలియుగంలో పుట్టాము. మరి ఒక మనిషికి చాలా శక్తి ఉంది, ఆ శక్తితో పాటు శక్తిహీనత కూడా ఉన్నాయి. ఒక మనిషికి ఉన్న కష్టాలు మరొక జీవికి లేమో అనిపిస్తుంది, ఒక మనిషికి ఉన్న సుఖ సంతోషాలు మరొక జీవికి లేవేమో అని అనిపిస్తుంది నా సొంత భావన. మరి మనిషి అయి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, కృషి ఉంటే కాగలడు మరో బ్రహ్మ. మరి మనిషి అయి పుట్టినప్పుడు కాసింత కళా పోషణ ఉండాలి అని అంటూ ఉంటారు. సరే, అందరికీ అది సాధ్యం కాదు, కానేరదు. కనుక ఆ కళ ఉన్నవాళ్ళు పూర్తిగా సద్వినియోగపరచుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. చాలామంది కళాకారులు చాలా గ్రామాలలో అలిగిపోవడం, మరి అనేక రకాల ఆ నాటకాలకు ఆటంకాలు కలిగించడం, దాన్ని నిర్వీర్యం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నానండి, ఒక నాటకం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. మిగతా సమాజానికి మనకున్న గొప్ప ఏంటంటే మిగతా వాళ్ళతో పాటు అన్ని పనులు మనము చేస్తాము, వాళ్ళు చేస్తారు. వారికన్నా మిక్కిలిగా మనము ఒక కళ, ఒక సరస్వతి నాట్యాన్ని, ఒక కళను మనం ప్రదర్శిస్తున్నాం కనుక ఒక రకంగా భగవంతుడు మనకిచ్చిన గొప్ప వరంగా భావించండి. భావించి ఆటలకు సహకరించండి, మన వంతు పాత్ర పోషించండి. ఏ పాత్ర ఇచ్చినా ఆ పాత్రకు న్యాయం చెయ్యండి, త్యాగం చెయ్యండి. సీనియర్లు జూనియర్లకు అవకాశం ఇవ్వండి, ఇంకా జూనియర్లు ఇంకో మరొకరికి అవకాశం ఇవ్వండి. దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, ఈ విషయాన్ని నొక్కి నొక్కి చెప్తున్నాను. మరి ఈరోజు అంశం ఏంటంటే, మరి మన ఊరు మన ముచ్చట చూసే కళాకారులందరికీ కూడా ప్రత్యేకమైన ఆహ్వానం అందిస్తున్నాము. చంద్రధన శ్రీ మల్లికార్జున స్వామి కళా నాట్య మండలి సభ్యులు, చంద్రధన పురజనులు, చంద్రధన సీతారామాంజనేయ భజన మండలి తరపున, మా చంద్రధన గ్రామం తరపున అనేక గ్రామ కళాకారులకు ప్రత్యేకమైన ఆహ్వానం పంపిస్తున్నాము ఈ యూట్యూబ్ వేదిక ద్వారా. మరి స్వాగతం, సుస్వాగతం. పద్దెనిమిదవ తేదీ కళాకారుల కళాకారులు చేయూతను అందించాలి, కళాకారు కళాకారులే మరి ప్రోత్సహించాలి. కావున మరి ఈ కొత్తదనాన్ని అందరం ఆస్వాదిద్దాం. మరి నేను పలు గ్రామాలు తిరగడం జరిగింది. పలు గ్రామాల కళాకారులు నన్ను ఎంతో ఆప్యాయతో హక్కున చేర్చుకున్నారు. అలాంటి అనురాగాన్ని, అనుభూతిని అందించారు. కావున నేను ఇదే వేదిక ద్వారా మరి కొంతమంది దగ్గరున్న కళాకారులకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మరి చుట్టుపక్కల తలకొండపల్లి మండలం మండలంలో ఉన్న ముఖ్యంగా చిన్న గ్రామ సరిహద్దు గ్రామాల ప్రజల కళానాట్యమైన సభ్యులందరూ కూడా మా యొక్క నాటకాన్ని తిలకించి మా తత్వ తప్పొప్పులను సవరించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని తలకొండపల్లి మండలంలో ఉన్న ప్రతి గ్రామానికి పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ప్రతి గ్రూప్లో షేర్ చేసే ప్రయత్నం చేయండి. చాలామందికి తెలియక నాటకాలు చూడలేక బాధపడుతున్నారు. మరి ఈ అవకాశాన్ని అందించిన వాళ్ళకి ప్రతి గ్రామంలో ఈ వీడియో అందరు చేరుకోకపోవచ్చు, అందరి గ్రూప్లోకి వెళ్ళకపోవచ్చు. మీరు ఒకవేళ చూస్తే మీ మీ గ్రామాల్లో అందించే ప్రయత్నం చేయండి, మీరు కూడా వచ్చే ప్రయత్నం చేయండి. చంద్ర తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామానికి ఒక సముచిత స్థానం కళారంగంలో ఉంది అని నేను సగర్వంగా చెప్పడానికి సంకోశి సంతోషిస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా మరి నన్ను ఎంతో అభిమానించే కొంతమంది కొన్ని గ్రామాలను కూడా నేను ఇదే వేదిక ద్వారా ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. మరి ముఖ్యంగా నన్ను అంటే అందరూ ఆదరిస్తూ ఉన్నారు. కొండారెడ్డిపల్లి గ్రామ కళానాట్య మండలి, మల్లికార్జున స్వామి నాట్య మండలి సభ్యులకు కూడా ప్రత్యేకమైన ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అదేవిధంగా మాదాపల్లి బీసీ సోదరులకు, ఎస్సీ సోదరులకు కూడా ఈ మధ్యకాలంలో భక్త శ్రీరాల నాటకాలను ఇద్దరు కష్టపడి, ఇరు వర్గాలు కూడా అంటే ఇరు కళానాట్య మండలి సభ్యులు కూడా కష్టపడి మరి నాట్యమును వీధి నాటకాన్ని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు. వారికి కూడా ఈ వేదిక ద్వారా ఆహ్వానం పలుకుతున్నాను. అదేవిధంగా ఎక్కువపల్లి గ్రామ కళాకారులకు, అదేవిధంగా లింగందన మొన్ననే శ్రీ బాలనాగమ్మ నాటకాన్ని ఎంతో కష్టతరమైన ఆ నాటకాన్ని ఆడి పాడి అందించిన వారికి కూడా ఆహ్వానం పలుకుతున్నాను. మరి అంటే మన మండలంలో పేరు పేరున ఆల్రెడీ చెప్పేశాను. మిగతా గ్రామ మండలాలకు సంబంధించి తొమ్మిది ఏళ్ళ కళాకారులకు కూడా ఆత్మీయ ఆహ్వానం అందిస్తున్నాను. ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే కేశంపేట కళాకారులతో అపరిమితమైన ఆనందం, అభిమానం లభించింది కనుక వారికి కూడా ఆ ఆట కళాకారులందరికీ కూడా, కేశంపేట కళాకారులందరికీ కూడా ఆత్మీయ ఆహ్వానం అందిస్తుంది చంద్రధన కళా నాట్య మండలి, సీతారామాంజనేయ భజన మండలి, చంద్రధన గ్రామ పురజనులందరూ కూడా. మరి అదేవిధంగా మరొకటి ఈ మధ్య కాలంలోనే గూడూరు కళాకారులు నన్ను గుండె కత్తుకున్నారు కనుక దూర ప్రాంతం అయినప్పటికీ మరి వారికి ఎంతో ఆసక్తి ఉంది, ఆటలపైన ఎంతో ఇష్టం ఉంది కనుక వారు కూడా వచ్చే ప్రయత్నం నేను బలవంతం పెట్టట్లేదండి. మీ ఆసక్తిని, మీ అభిరుచిని, మీకు కళల మీద ఉన్న తృష్ణను, ఆ ప్రేమను గమనించి నేను ఆహ్వానం మీకు కూడా పంపిస్తూ ఉన్నాను. మరి ఏంది గూడూరు గ్రామస్తులకు చెప్పావు, మరి మాకెందుకు చెప్పలే అని మరి కొంతమంది అనొచ్చు. మరి అప్పాజిపల్లి నాకు ఆప్యాయతను పెంచిన అప్పాజిపల్లి కళాకారులు కూడా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మీకు ఏ రోజు వీలైతే ఆ రోజు వచ్చే ప్రయత్నం చెయ్యండి. మీకు అవకాశం ఉంటేనే రండి, మళ్ళీ తిరుపతి పిలిచాడు కదా అని ఇబ్బంది పడొద్దండి. అందుకే నేను మా చుట్టుపక్కల కళాకారులకు మాత్రమే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాను. మీరు కూడా మీ అవకాశం ఉంటే వచ్చే ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి తొలిసారి నేను తిమ్మాజిపేట మండలంలోనే కోడిపత్తి గ్రామంలో కుడిపాదం మోపి తిమ్మాజిపేట మండలంలోనే ఎంతో ప్రేమను సంపాదించుకున్న కనుక కోడిపత్తి కళాకారులకు కూడా మరి ఇదే ఆత్మీయ ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. ఇంకా నేను ఎక్కడెక్కడికి వెళ్ళానో చెల్లంపల్లి కళాకారులకు కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మరి అక్కడ కూడా రెండు కళానాట్య మండలి సభ్యులు ఉన్నారు. వారు కూడా మరి మా ఆటను చూసే చూసి మమ్మల్ని ఆనం ఆనందింప చేస్తారని మేము కూడా ఇకపై పద్ధతి మార్చు అంటే మా అలవాటు కూడా మార్చుకొని మీరు ఆడినప్పుడు కూడా మేము వచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తామని కో తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి పేరు పేరున చెప్పాను, తలకోనపల్లి మండలంలో కొన్ని గ్రామాలకు నేను స్వయంగా పోవడం జరిగింది. పెద్దూరు గ్రామ వీరబ్రహ్మేంద్ర స్వామి కళానాట్య మండలి సభ్యులు కూడా మరి మా ఆహ్వానం మన్నించి మా గ్రామంలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై మరి మొదటి రోజు రంభ పాత్ర నేను వస్తున్నాను కనుక ఒకవేళ మొదటి రోజు వచ్చే కళాకారులు రావాలనుకుంటే, అంటే నాన్న ఒక్కనే అని కాదండి, మిగతా వాళ్ళు కూడా అదే సమాన ప్రాధాన్యత ఇస్తున్నారు. కాకపోతే కొంతమంది నన్ను అభిమానిస్తారు కనుక నేను చెప్పక తప్పడం లేదు. నా పాత్ర మొదటి రోజు వస్తుందండి. రంభ పాత్ర చంద్రగుప్త మహారాజు కమలీదేవి తర్వాత వచ్చేది నాదే కనుక ఒకవేళ మొదటి రోజు రావాలి అనుకునే వాళ్ళు ఉంటే కొంచెం తొమ్మిది గంటల వరకు జర ముందే మా గ్రామానికి విచ్చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, ప్రతి ఒక్కరి లోపాలను సరిచేయండి. నేను ఒక్క గొప్ప అని చెప్పట్లేదు, కాకపోతే నేను స్వయంగా మిమ్మల్ని కలిశాను కనుక మరి మా కళాకారులు మళ్ళీ నన్ను ఇలా ఏం చెప్పినా కష్టం ఉంది కనుక కొంచెం గుస్సు అనగలరు. నేను కొంచెం వాళ్ళతో ఆప్యాయత ఉంటాను కనుక నా పాత్ర చూడాలని కోరిక కూడా వాళ్ళకు కూడా ఉంటుంది. కావున నేను ఈ విషయాన్ని నొక్కి చెప్తున్నాను. మరి రెండవ రోజు పద్మాక్షి, మొదటి రోజు రంభ, కీలకమైన పాత్ర కనుక ముందు తొమ్మిది గంటలకు తొమ్మిదిన్నర వరకు, చివరిగా దాదాపు పది గంటల వరకు వస్తే మా ప్రజాప్రతినిధులను, మా ప్రజాప్రతినిధుల మాకు ఆర్థికంగా చేయూతను అందించిన వాళ్ళని కూడా మీరు వారి ఆ మహానుభావుల పేరు కూడా మీరు వింటారు. వారికి కూడా మేము సన్మానం చేసుకుంటాం కనుక ఆ మహానుభావులను సన్మానం చేసే చేస్తే మాకు మమ్మల్ని ఆదరించిన వాళ్ళని సన్మానం చేస్తే మీరు కూడా దగ్గర ఉండి చూస్తే బాగుంటుంది కనుక తొమ్మిదిన్నర పది గంటల లోపు వచ్చే ప్రయత్నం చేస్తారని ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటున్నాను. ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే మన్నించి మా ఆహ్వానం స్వీకరించి వచ్చే ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై కళామ తల్లి, జై జై కళామ తల్లి, జై శ్రీరామ్.